అల్లు అర్జున్ అట్లీ కొత్త చిత్రం కోసం పదిహేను మంది రచయితల టీం పనిచేస్తోంది. ఈ భారీ ప్రాజెక్టు సినీ చరిత్రలో సరికొత్త రికార్డు సృష్టించనుంది. అట్లీ రేంజ్ ను చాటుతోంది. ఈ సినిమా ఎలాంటి హైప్ సృష్టిస్తోంది? డీటెయిల్స్ చూద్దాం.
అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో రూపొందుతున్న ఈ చిత్రం యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతోంది. పదిహేను మంది రచయితల బృందం స్క్రిప్టును రూపొందిస్తోంది. ఇది భారతీయ సినిమాల్లో ఫస్ట్ టైం అట. కథలో ఎమోషన్స్, ట్విస్టులు, అట్లీ మార్క్ యాక్షన్ సీక్వెన్స్లు ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ అట్లీ కెరియర్లో మైలురాయిగా నిలుస్తుందని ఇండస్ట్రీ అంచనా. బన్నీ స్టైలిష్ లుక్, పర్ఫార్మెన్స్ సినిమాకు హైలైట్. సోషల్ మీడియాలో హైప్ జోరుగా సాగుతోంది. బాక్సాఫీసులో సంచలనం సృష్టించే అవకాశం ఉంది.
You read the script, what did you think about it?
The script is seriously unlike anything I've ever read.
Akhil Akkineni Lenin cinema shooting ఎనభై శాతం పూర్తయింది. హై వోల్టేజ్ క్లైమాక్స్ షూట్ ఈ నెలాఖరు నుంచి ప్రారంభం కానుంది. అఖిల్ డబ్బింగ్ కూడా త్వరలో స్టార్ట్ కానుంది. ఈ చిత్రం ఎలాంటి సంచలనం సృష్టిస్తుంది? వివరాలు చూద్దాం.
అఖిల్ అక్కినేని నటిస్తున్న లెనిన్ యాక్షన్ థ్రిల్లర్గా రూపొందుతోంది. ఎనభై శాతం షూటింగ్ పూర్తయిన ఈ చిత్రం హై వోల్టేజ్ క్లైమాక్స్తో ఆకట్టుకోనుంది. ఈ నెలాఖరు నుంచి క్లైమాక్స్ షూటింగ్ జరుగుతుంది. అఖిల్ సరికొత్త లుక్లో బహుముఖ పాత్రలో కనిపించనున్నారు. క్లైమాక్స్ తర్వాత డబ్బింగ్ పనులు ప్రారంభమవుతాయి. కథ, సాంకేతికత, అఖిల్ నటన సినిమాకు హైలైట్గా నిలుస్తాయి. ఈ చిత్రం అఖిల్ కెరియర్లో కీలకమైన మైలురాయిగా నిలిచే అవకాశం ఉందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.
మిరాయ్ సినిమా బాక్స్ ఆఫీస్ లో సంచలనం సృష్టించింది. బుక్ my షోలో టికెట్ సేల్స్ లో రికార్డులు బద్దకొట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో tollywood లో పదిహేనవ బెస్ట్ సెల్లింగ్ చిత్రంగా నిలిచింది. ఈ సక్సెస్ రహస్యం ఏంటి? వివరాలు చూద్దాం.
మిరాయ్ బాక్సాఫీస్లో ఊహించని విజయం సాధించింది. బుక్మైషోలో ఒకటి పాయింట్ మూడు మిలియన్ టికెట్ సేల్స్తో హరిహర వీరమల్లు రికార్డును అధిగమించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదిహేనవ అత్యధిక వసూళ్ల చిత్రంగా నిలిచింది. యాక్షన్, ఎమోషన్స్, టెక్నికల్ బ్రిలియన్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. యువత సినిమాకు బ్రహ్మరథం పట్టడంతో సోషల్ మీడియాలో ట్రెండ్గా మారింది. దర్శకుడు కొత్తదనం, నటీనటుల పర్ఫార్మెన్స్ విజయానికి కీలకంగా మారాయి. ఈ చిత్రం మరిన్ని రికార్డులు బద్దలు కొట్టే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.